Welcome to B R S news. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఇప్పుడు పార్టీని బలోపేతం చేసే విషయంలో మీరు మొత్తం ముందుంటే ఖచ్చితంగా ఈసారి ఎవరెవరైతే మెంబర్ ఐడెంటిటీ కార్డు ఇచ్చింటారో వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుతారు, ఎలాంటి సమస్య ఉండదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతాను. అందుకే పార్టీ ఇంపార్టెంట్. పార్టీ ఉంటేనే మనం, మీరుంటే పార్టీ, మనం ఎవరు లేకపోతే పార్టీలు ఉండవు. అందుకే యా గ్రామాల్లో కానీ వార్డులలో కానీ ఎవరైనా ఆ ఇంకా ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నా మీరంతా కూడా మేడం గారు చెప్పినట్లు కింద స్ట్రక్చర్ నుంచి, అంటే ముందు పునాది ఉంటే కదా మనం గట్టిగా పునాది ఉంటే ఏదైనా కానీ ఇల్లు నిలబడుతుంది. పునాది సరిగా లేకపోతే ఏమి నిలబడదు. అందుకే కింద స్ట్రక్చర్ నుంచి వాళ్ళ కమిటీలు వేసుకొని కమిటీ ద్వారా రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు గ్యారెంటీగా. ఏడో ఎన్నో రకాలుగా పవన్ కళ్యాణ్ చెప్తా ఉంటాడు నేను రానేను అని. ఆయన ఓటేసేది కాదు, ప్రజలు ఓటేస్తే ఇప్పుడు వేవ్ వచ్చిందంటే ఎవరు ఆపలేరు. ఏదంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినట్లు మాట ఇచ్చి మాట తప్పలే. కరోనా రెండేళ్ళు వచ్చింది పాపం జగన్మోహన్ రెడ్డి, కరోనా వస్తే కూడా అందరూ ఆగిపోయినాడు. ఏదున్నా కూడా ఆయన ఆలోచన విధానాలతో ఎవరు కూడా స్కీమ్లు ఆపలే. ఎంత చేయాలో చేసాం ఆదంలోనే, మన మోడిపై కూడా కారణం కూడా లేదు. ఎవరో ఇరవై రోజులకు వచ్చి ఎమ్మెల్యే అయినారంటే మనకే అవమానం, ఆదోనికి అవమానం. మన ఊరోడైతే నాకు కూడా బాగుండలే, పోతే పోయినాంలే, మా ఊరితో ఓడిపోయినాంలే. ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి ఇక్కడ వచ్చి నిలబడి బీజేపీ పార్టీ తరఫున గెలిచినా అంటే మనకే అవమానమే, మీకే అవమానం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. అంటే ఎందుకంటే అందరూ అదే ఆశ్చర్యపోతారు, యాభై ఆరు వేల మంది మైనార్టీలు ఉన్నారు, బీజేపీ పార్టీ తీసుకుని గెలుపు వచ్చింది అనేది. మరి ఎంతగా విధంగా అయిందో మరి తెలియదు. అంటే ఈవీఎంలు అన్నారు కాబట్టి మనం ఏం మాట్లాడలేము కాబట్టి ఏదో జరిగిపోతా ఉందని కూడా అది అనుకోని సంతోషపడతా ఉన్నారు. మీరు మళ్ళీ మీరు అట్లా అనుకోవద్దండి, ఈవీఎంలని మీరు అనుకోవద్దండి, నేను అనుకున్నా సంతోషపడాలి, నేను తప్పుదండి. ఈవీఎంలని మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే జనసేన పార్టీ మనం పదమూడు వేలు వచ్చినాయి, బీజేపీ పార్టీ నిలబడినప్పుడు రెండు వేలు వచ్చినాయి, పదహైదు వేలు ఆడే అయిపోయేవాళ్ళు. వాళ్ళ ఓట్లు వాళ్ళకి సపోర్ట్ చేసినారు కుటుంబం అనేది. ఆ పది పదహైదు పదహైదు వేలు ఇంకా మూడు వేలు ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి వాళ్ళ వల్ల మూడు వేలు వచ్చి పద్దెనిమిది వేలతో గెలిచారు. మీరేమనుకుంటారంటే మనం కూడా సొంతలో సొంత ఈవీఎం నడిస్తాం అయిపోయాడు. యా వాళ్ళలో ఎందుకు మైనస్ వచ్చింది? ఇప్పుడు కొన్ని వాళ్ళు ప్రైమ్ వాళ్ళు ఇంకో నాలుగైదు వాళ్ళు పది వాళ్ళు ఏదో అయినా మా మెజార్టీ వచ్చినాయి కానీ మన మిగతా వాళ్ళని పోయేదానికి కారణం ఏమనేది కూడా ఆలోచన చేసుకోవాలి కదా. ఎట్లా ఈవీఎంలు ఎప్పేసారు అయిపోయింది.
ఐడెంటిటీ కార్డు మీద మీ హోదా రాసి జగన్మోహన్ రెడ్డి గారు సంతకం ఉండే ఐడెంటిటీ కార్డు మీకు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అది వచ్చినప్పుడు మీకు అందరికీ ఒక గుర్తింపు వస్తుంది. ఎక్కడ పోయినా ఈరోజు ఆదోనిలో మీరు ఎవరైనా మీకు కర్నూలులో పని ఉండొచ్చు, సడన్గా వస్తారు, మామ ఊళ్ళో లేడని డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, నేను సాయి ప్రసాద్ రెడ్డి ఫాలో అయినంటే నాకేం నమ్మకం ఉంటుంది? నువ్వు జోబులో వచ్చి తీసి ఆ కార్డు చూపించావనుకో, అప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి సైన్యం అనేది తెలుస్తుంది. అట్లా తాలూకా ఏ తాలూకాకు పోయినా మీకు ఆ నాయకుడు గుర్తింపు గౌరవం ఉంటుంది. ఈరోజు కర్నూలు నుంచి ఎవరైనా వచ్చినా కూడా సాయిబాబా దగ్గరికి వస్తే చూపిస్తే పని చేసి పెడతారు. అది ఏడనే మన కార్యకర్తలేమో, లేకపోతే దావనపేట కూడా అందరూ వచ్చి నేను కూడా కార్యకర్తలే అంటుంటారు. కానీ ఇది మీకు జిల్లా వ్యాప్తంగానే కాదు, మీకు ఒక గుర్తింపు వస్తుంది. రెండో విషయము, జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్తున్నారు. మేము మీటింగ్లు అడిగినాం, జిల్లా పార్టీ అధ్యక్షుల మీటింగ్లు అడిగినాం, అన్నా ఇది ఇప్పుడు ఎవరికైతే పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ పెడతామని చెప్పి అడిగినాం. ఆయన ఒకటే చెప్పినాడు, ఇన్సూరెన్స్ పెడతామని పక్కన పెట్టండి, చిన్న మీరు చిన్న కోరికలు కోరుతున్నారు, రేపు పొద్దున ఆ గ్రామంలో ఏదైనా డెవలప్మెంట్ జరగాలన్నా, ఎవరికైనా పింఛన్ ఇవ్వాలన్నా, లేదా ఒక కార్యక్రమం చేయాలన్నా ఈ కమిటీలో ఉండే సభ్యుల ద్వారానే జరుగుతుంది తప్ప ఆఫీసర్స్ ద్వారా జరగదు. రేపు పొద్దున గ్రామంలో పరిపాలన ఈ కమిటీలో ఉండే వాళ్ళతోనే జరుగుతుంది అని డైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే మామూలుగా ఇన్ని రోజులు కార్యకర్తలను విస్మరించినాము, ఏదో వాలంటీర్లతోనే పని జరిగింది, మా ఇంపార్టెన్స్ తగ్గింది, గ్రామాలలో నాయకుల ఇంపార్టెన్స్ తగ్గింది, పొద్దున్నే వాలంటీర్ దగ్గర పోతున్నారు కాబట్టి మా దగ్గరికి ఎవరు రావడం లేదు అనేది ఇక్కడ ఉండే వాళ్ళందరి మనసులో ఉంది, మాకు తెలుసు. కానీ అది గ్రహించే ప్రతి కార్యక్రమం కూడా మీ ద్వారానే జరిపించేదానికి ఈరోజు ఐడెంటిటీ కార్డు కావచ్చు, మీ ఐడి నెంబర్లు కావచ్చు, ఇవన్నీ ఇస్తుంది ఎందుకంటే దానికోసమే. మీ మొత్తం మీరు ఇచ్చేటువంటి డేటా అంతా కూడా ఇక్కడ నుంచి డిజిటలైజ్ చేస్తున్నాం. ఇక్కడ ఆదోనిలో కూర్చొని మీరు ఇచ్చేటువంటి ఫోటోతో సహా ఇచ్చిన అప్లికేషన్లన్నీ అమరావతి సెంట్రల్ ఆఫీస్ పోతాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆదోని కావచ్చు, కర్నూలు కావచ్చు, ఇంకొకటి ఇంకొక నియోజకవర్గం కావచ్చు, మొత్తం ఈరోజు దాదాపుగా ఎనిమిది వేల మంది డేటా ఉంటారు. రేపు పొద్దున ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే, సపోజ్ నేనే కర్నూలులో ఎమ్మెల్యేగా ఉండి ఎవరికైనా మామూలుగా మీకు అందరూ తెలుసు, అధికారంలోకి వచ్చినాక చెరువులోకి కప్పలు వచ్చినట్టు కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చి మా పక్కన చేరుతారు. చేరి షోపుటం చేస్తారు. ఒరిజినల్గా మీలాగా కష్టపడే వాళ్ళందరినీ వెనక్కి దొబ్బుతారు. వచ్చి మాకు శాలువాలు కప్పుతారు, కేకులు పెడతారు, దండలు ఇస్తారు, ఇంకా నానా హంగామా చేస్తారు. చేసి ఏదో రకంగా మాలాంటి ద్వారా ఒక పదవి పొందడానికి చూస్తారు. అట్లా పొరపాటున నేనే కనుక లేకుంటే ఇంకొక ఎమ్మెల్యే ఆ పదవికి రికమెండ్ చేస్తే ఒక పేరు ఈ కమిటీలలో లేని పేరు పోయిందంటే ఆడ మనం పంపించే అప్లికేషను నేను రాసే లెటరు కొడతారు, వాడి పేరు ఉందా లేదా అని కంప్యూటర్లో. వాడి పేరు లేదంటే మళ్ళీ నాకు ఫోన్ వస్తుంది, ఆ లెటర్ రిజెక్ట్ అవుతుంది. వీళ్ళు మొదటి నుంచి మన పార్టీలో లేరు, ఏ హోదాలో లేరు, వీనికి ఎట్లా నువ్వు రికమెండ్ చేసినావు, ఎంత డబ్బులు తీసుకొని చేసినావని మమ్మల్ని అడిగే పరిస్థితి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. అంటే దాని అర్థం ఏంటంటే రేపు పొద్దున ఎవరికి ఏ పదవి అధికారంలోకి వచ్చినాక ఏ పదవి కావాలన్నా, రేపు పొద్దున ఎంపీటీసీ టికెట్ కావాలన్నా, లేదు దేంట్లో డైరెక్టర్లు కావాలన్నా, మీరు దీంట్లో సభ్యులై మీకు ఐడెంటిటీ కార్డు లేకుంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు కానీ నేను కానీ ఎవరు రికమెండ్ చేసినా పైనుంచి ఎన్నికి కొడతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఇంత క్లోజ్డ్గా మానిటరింగ్ చేస్తా ఉన్నాడంటే, వాడే ఇదంతా రోజు ఎన్ని నియోజ ఏ నియోజకవర్గంలో ఎన్నైనాయి ప్రతిరోజు ఆయన కంప్యూటర్లో చూస్తుంటారు. ఈరోజు ఆదోని నుంచి ఎన్ని వచ్చినాయి, కర్నూలు నుంచి ఎన్ని వచ్చినాయి, పత్తికొండ ఎన్ని వచ్చినాయి, అన్నీ చూస్తూ ఉంటారు. వాళ్ళ గౌరవ విషయం కూడా నిన్న కర్నూలులో చెప్పడం జరిగింది. ఎవరైతే వచ్చే నెల పదహైదవ తేదీ లోపల పూర్తి చేయలేదో ఆ నియోజకవర్గం ఇన్ఛార్జిని పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి స్వయంగా క్లాస్ తీసుకుంటాడని కూడా చెప్పినారు. అంటే ఈరోజు రేపు రాబోయే కాలంలో పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలకు గుర్తింపు ఇవ్వాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు. దానికోసమే ఈ కార్యక్రమము, ఈ ఫోటోలు, ఈ ఐడెంటిటీ కార్డు. ఇది నాకు తెలిసి భారతదేశంలో కాదు, ప్రపంచంలోనే ఇంతమంది కార్యకర్తలకు ఫోటోలు తీసుకొని వాళ్ళ డేటా అంతా కూడా సెంట్రల్ ఆఫీస్లో పెట్టుకొని అందరికీ కూడా ఐడెంటిటీ కార్డు ఇచ్చేటువంటి పార్టీ భారతదేశంలో ఏదో లేదంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అవుతుంది రాబోయే కాలంలో. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు చెప్పుకుంటున్నారు, మాది నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, తర్వాత మా దాంట్లో కార్యకర్తలు, మా దాంట్లో బలము, మా కార్యకర్తలందరికీ కూడా ఉందని ఏ ఒక్క కార్యకర్త కన్నా వాళ్ళ దాంట్లో ఐడెంటిటీ కార్డు ఉందేమో అడగండి. కానీ రేపు ఈ అయిపోయిన తర్వాత ఉగాదికి ఇదే ఆదోని నియోజకవర్గంలో దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది కార్యకర్తలకు ఐడెంటిటీ కార్డు వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. కాబట్టి అంత ఇంపార్టెన్స్ ఉన్నటువంటి కార్యక్రమాన్ని అంత ఆషామాషిగా తీసుకోవద్దు, ఇది చాలా సీరియస్ కార్యక్రమం అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాను. ఈరోజు చాలా కొంతమంది ఇందాక కల్పలతారెడ్డి గారు చెప్పారు, ఎవరైనా దీంట్లో కమిటీలోకి రావాలంటే మాది రేషన్ కార్డు పోతుంది, మాకు పథకాలు పోతాయి, అవతల చెప్తాను మీ పథకాలు తీసేస్తాను. వాళ్ళ మీ పథకాలు తీసేస్తేనో మీకు ఇబ్బంది పెట్టాలని చూస్తేనో మీకు కొండ దండగా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఉంటారు. అట్లా చేసే వాళ్ళు తోలు తీస్తాడు కూడా ఏం పర్లేదు, సొంత తీసుకోకుంటారు, ఆ భయం అసలు లేదు. కానీ ఎవరికైనా పొరపాటు చిన్న పథకం పోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పోయిన పథకం పోయినటువంటి కార్యకర్తకు అంతకు పదింతలు మేలు చేసే కార్యక్రమం ఈ కార్డు ద్వారా జరుగుతుంది. కాబట్టి ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా పోలీసులు అంటారా, కేసులు అంటారా, ఇంకా ఎగిరిపోయి తెలుగుదేశంలో ఎగిరెగిరి పడేది ఇంకా రెండు సంవత్సరాలే. రెండు సంవత్సరాలు పోతే ఎలక్షన్ కూడా వస్తుంది. గవర్నమెంట్ వచ్చాక ఎవరెవరు ఎగిరి పడ్డారో కింద పడితే వాళ్ళ కాళ్ళన్నీ కూడా ఎగురుతాయి, వాళ్ళ కాళ్ళు ఎరిగే కార్యక్రమం కూడా అంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మేము కూడా చెప్తా ఉన్నాం. మిమ్మల్ని ఏ తెలుగుదేశం కార్యకర్త తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తున్నాం, ఏ తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారో అందరూ కూడా రాసి పెట్టుకోండి. ఇబ్బంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతకు మూడంతలు ఇబ్బంది పడతారనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ బీజేపీ తెలుగుదేశం కూటమి కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నారు. అంత ఈజీగా ఈరోజు ఎగిరి పడితే రేపు కాళ్ళు ఎగురుతాయనేది అందుకే నేను చెప్తాను. కాబట్టి ఈరోజు కొంతమంది అధికారులు ఉన్నారు, ఈరోజు ఇక్కడ ఇబ్బంది పెట్టింటారు మన కార్యకర్తలు. రేపొద్దున అధికారంలోకి వచ్చాక పక్క నియోజకవర్గంలో లేకుంటే నా నియోజకవర్గానికి వస్తారు.
సార్ నేను బాగా పనిచేస్తా, నీకు కావాల్సిన పని చేస్తా, నన్ను వేయించుకోండి సార్ అని. ఈడేమో ఇబ్బంది పెట్టింటాడు, ఆడ నన్ను కాకపట్టి పోస్టు తీసుకుంటాడు. కానీ వాళ్ళకు కూడా చెప్తున్నా, అది దానికి పులి స్టాప్ పడింది, అది జరగదు. ముందే మేము లిస్టు తీసుకుంటాం. ఏ నియోజకవర్గంలో ఏ అధికారులు మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో మొత్తం ఎమ్మెల్యేలుగా లిస్ట్ ఇస్తాం. ఆ పేర్లు మీరు మళ్ళీ ఎవరిని పోస్టింగ్ అడగకూడదని కూడా ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా చెప్తాం, అధికారులు కూడా చెప్తాం, వాళ్ళని పోస్టింగ్ ఇవ్వద్దని. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు చూస్తున్నాం, ఈ తాలూకాలో ఇబ్బంది పెడతారు, పక్క తాలూకాలో పోస్టింగ్ తెచ్చుకుంటారు. కాబట్టి అది కూడా జరగదని కూడా గుర్తు పెట్టుకోమని కూడా అధికారులకు కూడా చెప్తా ఉన్నాం. మీరు గవర్నమెంట్ ఉద్యోగులు, ఉద్యోగం చేయండి, అందరికీ న్యాయం చేయండి. అటువంటి అధికారులను మేము మేము కూడా గౌరవిస్తాం. అందరూ అట్టే ఉండాలని చెప్పడం లేదు, కానీ కొంతమంది మాత్రం ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారని కూడా సభాముఖంగా కూడా వాళ్ళకి తెలియజేస్తాం. కాబట్టి మనం ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. భయం అనేది నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో ఎక్కడ ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే మన నాయకత్వం అలాంటిది. భారతదేశంలో పెద్ద పెద్ద నాయకులు కూడా సోనియా గాంధీని చూస్తే ప్యాంట్లు జరుపుకునేటువంటి పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు నలభై సంవత్సరాల యువకుడిగా ఉండి ఆమెకు ఎదురు తిరిగి ఒంటరిగా పార్టీలో వచ్చి బయటకు వచ్చి పదహారు నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి పార్టీ పెట్టి పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చేటువంటి దమ్మున్నటువంటి నాయకుని నాయకత్వంలో పనిచేసేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు కూడా భయపడరు అనేటువంటి విషయము అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ తాటాకు చప్పుళ్ళకి ఎవరు కూడా ఇక్కడ భయపడటానికి కుందేలు లేవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింహాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోవడం కూడా చెప్తా ఉన్నాను. కానీ రేపు ఏ రేపు ఎలక్షన్లు వస్తే ఆదోనిలో అన్నిటికంటే ఆల్ఫాబీటాలో కర్నూలు జిల్లాలో ఆదోని ఫస్ట్ ఉంటారు. రేపు ఆదోని రేపు రాబోయే ఎలక్షన్లలో కూడా ఆదోని కర్నూలు జిల్లాలో ఫస్ట్ గెలిచే సీటు ఆదోని అవుతుంది ఆల్ఫాబీటా ప్రకారం కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆ పక్క నాయకులంతా భ్రష్టు పెట్టాడు కూడా అర్థమవుతుంది. పిల్లలకు తెలిసిపోతారు, మీకు ఆదోని కాదు, వాళ్ళు చేసేటువంటి ఈ కార్యాలన్నీ మాకు కర్నూలు దాకా కూడా తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ సీట్ ఆదోని అవుతారు, భయమే లేదు. ఇందాక మామ చెప్పినాడు, మొత్తం ఇంతవరకు న్యాయం జరగలేదని బాధపడేటువంటి కార్యకర్తలందరికీ న్యాయం చేస్తాం, మా వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళ కథ కూడా చూస్తారని కూడా చెప్పినారు. చెప్పినారంటే చేస్తాను కూడా, దాంట్లో డౌట్ లేదు. కాబట్టి రెండు సంవత్సరాలు మనకు పరీక్షాకాలం. ఈ రెండు సంవత్సరాలు దాటితే ఎలక్షన్ మూమెంట్ వస్తుంది. ఆ ఈ రెండు సంవత్సరాలు మనము ఈ పరీక్షను సమర్థవంతంగా ఎదుర్కొని అన్ని కమిటీలు వేసి మన పార్టీ కార్యక్రమాలన్నీ కూడా సజావుగా ముందరు తీసుకుపోతే ఖచ్చితంగా మంచి రోజులు కార్యకర్తల పార్టీ రాబోతుంది. మంచి రోజులన్నీ కూడా మాకు నాయకులకు కాదు, రేపు మంచి రోజులన్నీ కూడా కార్యకర్తలకే వస్తాయని కూడా ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాట మీకు చెప్తున్నాను. ఇదేదో మా మాటలు, మీకేదో మాయ మాటలు చెప్పడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్పే మాట మాట.
సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఈ కమిటీల నిర్మాణం గురించి ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ కమిటీల నిర్మాణం పూర్తిగా మా కార్యకర్తల కోసమే. ఏదైతే గ్రామ స్థాయిలో ఉన్న మా కార్యకర్తలను వాళ్ళు మా పార్టీకి బలోపేతం చేసుకోవడం, మా కార్యకర్తలను గుర్తించడం కోసమే ఈరోజు ఈ కమిటీలన్నీ వేసుకోవడం జరుగుతుంది. ఫిబ్రవరి పద్దెనిమిదిలోగా ఈ కమిటీలన్నీ కంప్లీట్ చేసి మరి మాకున్న మా కార్యకర్తలకు గుర్తింపుగా వాళ్ళకు ఐడి కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళకు ఐడి కార్డు వస్తుందో వాళ్ళు ధైర్యంగా ఎక్కడికైనా కూడా మా మా మేము వైఎస్ఆర్సీపీ నాయకులము కార్యకర్తలమని ధైర్యంగా తిరగచ్చు. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వంలో చూస్తున్నాము, వాళ్ళకు పచ్చబిల్ల పెట్టించి మా పచ్చబిల్ల ఎవరైతే పెట్టుకుంటారో ఆఫీస్లో వాళ్ళకే ప్రయారిటీ ఇవ్వాలని వాళ్ళు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు. సో అదే విధంగా వాళ్ళకి మించి కూడా ఈరోజు మేము పచ్చ మా బ్లూ బిల్లులు ఏం కాదు, మా ఐడి కార్డే మాకు గుర్తింపు. మా కార్యకర్త ఐడి కార్డు వేసుకొని పోతే మా కార్యకర్తతో పాటు మా కార్యకర్తతో చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా మా కార్యకర్త న్యాయం చేస్తాడు. ఆ విధంగా మేము ఐడి కార్డ్స్ ఇచ్చి ఫ్యూచర్లో అంటే ఉగాదికి కానీ వాళ్ళకి మళ్ళీ మా జగనన్న ఒకటే చెప్పాడు, మన కార్యకర్తకు ఖచ్చితంగా ఈ పార్టీకి మనకు వెన్నెముక లాంటి వాళ్ళు కార్యకర్తలు కాబట్టి ఆ కార్యకర్తల కోసం మళ్ళీ మనం వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని వచ్చే ఉగాదిలో ఉగాదికి ఖచ్చితంగా వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా ఇప్పిస్తామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇన్ని రోజులు ఏదైతే గతంలో మేము వాలంటీర్స్కి ప్రయారిటీ ఇచ్చామని అనుకుని కార్యకర్తలకు నెగ్లెక్ట్ చేశామనుకున్నారు, కానీ అది కాదు. అయితే ఈరోజు ఆ కార్యకర్తలే ఎవరైతే ఆ గ్రామంలో ఫలానోళ్ళు మనోళ్ళు అని ఎవరైతే చెప్తారో వాళ్ళకు మాత్రమే వచ్చే మా ప్రభుత్వంలో మా జగనన్న సీఎం అయిన తర్వాత వాళ్ళకు మాత్రమే ప్రయారిటీ ఇస్తూ ఆ అది కూడా మళ్ళీ మా అక్కడున్న కార్యకర్తని మేము అడిగి అక్కడున్న వాళ్ళకు న్యాయం చేస్తాము. సో ఇన్ని రోజులు చూసింది ఒక ఇది, ఈరోజు మాకు కార్యకర్తే ముఖ్యమని ముందుకెళ్తున్నాం. వచ్చే ఎలక్షన్ ట్వంటీ ట్వంటీ నైన్కు మళ్ళీ జగనన్నను సీఎం చేసుకుంటాం. ఖచ్చితంగా పార్టీ బలంగా ఉంటుంది, కార్యకర్తలందరికీ కూడా న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
మీ పేరు మేడం?
నా పేరు కల్పలత రెడ్డి, ఎమ్మెల్సీ, అలాగే నంద్యాల పార్లమెంట్ అబ్జర్వర్.